కేపీ చనిపోయాడని తెలిసి శారద కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. రే గగన్, పెద్ద కొడుకుగా ఆయనకి తలకొరివి పెట్టాల్సిన బాధ్యత నీదే గగన్, రా గగన్ వెళ్దామని గడ్డం పట్టుకొని బతిమలాడి రా అంటూ చేయి పట్టుకొని శారద గగన్ని లాగుతూ ఉంటుంది. అయితే గగన్ ఒక్క అడుగు కూడా ముందుకు వేయకుండా, అమ్మా నేనైతే అక్కడికి రావాలని అనుకోవటం లేదమ్మా, నువ్వు వెళ్తానంటే వెళ్ళు, నేనైతే అడ్డుకోను, నీ ఇష్టమమ్మా, నేనైతే రాను అని గగన్ తేల్చి చెప్పేస్తాడు. దాంతో శారద చాలా ఏడుస్తూ ఉంటే శారదను చూసి భూమి ఇంకా ఇంకా ఏడుస్తూ ఉంటుంది. ఇంకోవైపు కేపీ డెడ్ బాడీని తీసుకొచ్చి ముఖం కనిపించకుండా మొత్తం చుట్టేసి శరత్చంద్ర వాళ్ళ ఇంట్లో పెట్టేసి ఉంటారు. చెర్రీ ఏడుస్తూ ఉంటే చెర్రీని పట్టుకొని మీరా గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. అయితే కొండ మీద నుండి కింద పడిపోయిన కేపీ రక్తపు మడుగులో కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ కొండల మధ్యలో పడిపోయి ఉంటాడు. అప్పుడే ఒక భార్యాభర్త అటుగా వెళ్తూ రక్తపు మడుగులో కొన ఊపిరితో ఉన్న కృష్ణప్రసాద్ని చూస్తారు. ఏమయ్యా చూడయ్యా, ఇంకా ప్రాణాలతోనే ఉన్నాడయ్యా అని భార్య భర్తకి చెప్తూ ఉంటుంది. కేపీ అయితే సగం సగం కండ్లు తెరిచి ఏదో కలవరిస్తూ చావుతో పోరాడుతూ ఉంటాడు. ఏమయ్యా తీయయ్యా, ట్రాలీ తీయయ్యా అని కేపీని ట్రాలీలో వేసుకునేస్తారు. ఏమయ్యా త్వరగా పోనీవయ్యా, హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని భార్య కేపీ పక్కనే కూర్చొని ఉంటే ఇక అతడు ట్రాలీని డ్రైవ్ చేసుకుంటూ కొండల దగ్గర నుంచి బయలుదేరి వస్తూ ఉంటారు. ఇక్కడేమో శారద గగన్ తలకొరివి పెట్టనని చెప్పటంతో చాలా ఏడుస్తూ ఉంటుంది. తర్వాత కృష్ణప్రసాద్ ఇంటికి శారద బయలుదేరి వస్తుంది. అయ్యో నేను అన్యాయంగా కేపీని చంపేశానే, నా చెల్లెలికి అన్యాయం చేశానే అని శరత్చంద్ర కుప్పకూలి ఏడుస్తూ ఉంటాడు.